చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలోని స్వయంభుగా వెలిసి ఉన్న గ్రామదేవత శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం నందు పౌర్ణమి సందర్భంగా గురువారం ఘనంగా చండీ హోమం నిర్వహించబడింది. సాయంత్రం పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు.
సాయంత్రం పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. ఉభయకర్తలుగా చిల్లకూరు రవీంద్రారెడ్డి, ఉమారాణి దంపతులు వ్యవహరించారు. సాయంత్రం 7 గంటలకు అమ్మవారు మాడవీధులు పల్లకి సేవ, ఉంజుల సేవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలు చైర్మన్ మరియు ధర్మకర్త మండలి కార్యనిర్వహణాధికారి పర్యవేక్షణలో జరిపించడం జరిగింది. సాయంత్రం పల్లకి సేవ ఉభయకర్తలుగా వేమారెడ్డి మురళీమోహన్ రెడ్డి, శ్రీమతి అమృతమ్మ, ఇనుగుంట శోభన్ బాబు, శిరీష, కోనేరు మల్లికార్జున్, శ్రీమతి లోహిత వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండల చైర్మన్ సిద్ధారెడ్డి, ఇంద్రసేనారెడ్డి, ఆలయ కార్యనిర్వహణ అధికారి కె నవీన్ కుమార్, ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పూర్ణాహుతిః ప్రతిష్టతే పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణమాయ పూర్ణమాయ. బ్రహ్మార్పణం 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 బ్రహ్మార్పణం. బ్రహ్మైవ బ్రహ్మ కర్మసమాధినా.